నూతన సంవత్సరం పురస్కరించుకుని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. నియోజకవర్గం పరిధిలోని అన్ని మండలాల నుండి టీడీపీ నేతలు, అభిమానులు అధిక సంఖ్యలో కురుగొండ్ల నివాసానికి చేరుకుని పుష్పగుచ్చాలు, శాలువాలు, గజమాలతో తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం అభిమానుల మధ్య ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ 80 కేజీల భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ 2024తో రాక్షస పాలన పోయిందని, 2025లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి అందుబాటులో 68 పథకాలు పెట్టి ప్రతి పథకం ప్రజలకి చేరే విధంగా చర్యలు తీసుకుంటున్నదని తెలియజేశారు. ఈ కార్యక్రమంకి రాఘవల నాయుడు, చంద్రగిరి అంకయ్య పాల్గొన్నారు.
2026 నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జనవరి 1 శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 24లో రాక్షస పాలన నుంచి 25లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి 62 పథకాలు పెట్టి సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్క ఇంటికి అందే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు ఈ రాష్ట్రానికి ఏమేమి చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఒక ప్రణాళిక తయారు చేసుకొని దాని ప్రకారం మొట్టమొదటిగా ఈ 62 పథకాలని ప్రతి కుటుంబానికి అందే విధంగా సంక్షేమ పథకాలు అందిస్తూ, ఇంకా గతంలో ఎక్కడా కూడా 24 నుంచి గత ప్రభుత్వంలో ఎక్కడా ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు. అన్ని రోడ్లు కూడా గుంటల మహిమగా ఉన్నాయి. మరి వాళ్ళు ఎందుకు చేశారో అప్పులు తెలియదు. అన్ని బ్యాంకుల్లో అప్పులు పెట్టి ఈరోజు అప్పు బ్యాంకు పోయే పరిస్థితి కూడా లేకపోతే దాన్ని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు దారిలో పెట్టి రాబోయే రోజుల్లో ఎక్కడా కూడా గుంటలు లేకుండా చేయాలనే కాన్సెప్ట్తో రోడ్లు కూడా అయిపోతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన పాపాలకి మనం గతంలో అనుభవించాం. ఎక్కడ ఒక రోడ్డు వేసింది లేదు, ఎక్కడ గుంటలు అక్కడే, అభివృద్ధి కార్యక్రమాలు లేవు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. 62 తీసుకునే దానికోసం బయట రాష్ట్రాల కన్నా కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. తమిళనాడులో అంత రెవెన్యూ వస్తూ ఉంటే అక్కడ 1000